హాయ్ అండి, అందరికీ శుభోదయము. కార్తీక మాసము 16వ రోజు. ఈరోజు నిషిద్ధమైనటువంటి పదార్థములు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, అలాగే చల్లనైనవి. అదే విధముగా ఈరోజు దానము చేయవలసినవి నెయ్యి, సమిధలు, దక్షిణ, బంగారం. ఈరోజు పూజించవలసిన దైవము స్వాహా అగ్ని. ఈరోజు జపించవలసిన మంత్రము ఓం స్వాహాపతయే జాత వేదసే నమః. ఈరోజు అగ్నిదేవుణ్ణి పూజించటం కారణంగా వర్చస్సు, తేజస్సు, పవిత్రత కలుగుతుందట. ఇక కార్తీక పురాణము 16వ అధ్యాయము. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుల వారు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానము చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్క రోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతయు ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీపము పెట్టువారు సాలిధాన్యము గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపమును ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేక దీపము పెట్టువారిని పరిహాసమాడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకొక కథ కలదు, చెప్పెదను వినుము అని వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెబుతూ ఉన్నారు. దీపస్తంభము విప్రుడగుట.
ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచూ ఉండేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపము పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి ఒక స్తంభమును తీసుకుని వద్దాము అని పలకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును వెతికి దాని మొదట నరికి దానిని తీసుకువచ్చి ఆలయములో స్వామికెదురుగుండా పాతి దానిపై శాలిధాన్యము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెళ్ళు పెళ్ళుమని శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపము ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉండెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూసి, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతలో ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ముల్లారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధులు అలవాటు అవుటచే వేదములు చదవక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చేయక మెలగితిని. నేను నా పరివారముతో కూర్చొని ఉన్న సమయమున విప్రుడు వచ్చి నన్ను ఆశ్రయిస్తే అతనిని నా కాళ్ళు పట్టమని, ఆ నీళ్లు నెత్తిపై చల్లుకొమ్మని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడను. నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండుడని చెప్పెడువాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని.
అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్నెవరూ మందలింపలేకపోయారు. నేను చేయు పాపకార్యములకు హద్దులు లేకపోయేవి. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలయందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తరువాత వృక్షజన్మమెత్తి కీకారణ్యమందుండి నేను చేసిన పాపములను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియచేసి తిని, నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యము పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదా అని మునులు అనుకునిచుండగా ఆ పురుషుడు ఆ మాటను ఆలకించి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గమేమైనా కలదా? నా కర్మబంధము ఏ విధంగా నశించును? నా ఈ సంశయమును తీర్చమని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో తాము మాట్లాడుకొని అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కాబట్టి వివరించమని కోరిరి. అంతలో అంగీరసుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఈ అధ్యాయానికి కంటిన్యూషన్గా రేపు 17వ అధ్యాయాన్ని చూద్దాం. షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. హాయ్ అండి, అందరికీ శుభోదయము. కార్తీక మాసము 16వ రోజు. ఈరోజు నిషిద్ధమైనటువంటి పదార్థములు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, అలాగే చల్లనైనవి. అదే విధముగా ఈరోజు దానము చేయవలసినవి నెయ్యి, సమిధలు, దక్షిణ, బంగారం. ఈరోజు పూజించవలసిన దైవము స్వాహా అగ్ని. ఈరోజు జపించవలసిన మంత్రము ఓం స్వాహాపతయే జాతవేదసే నమః. ఈరోజు అగ్నిదేవుణ్ణి పూజించటం కారణంగా వర్చస్సు, తేజస్సు, పవిత్రత కలుగుతుందట.
ఇక కార్తీక పురాణము 16వ అధ్యాయము. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుల వారు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానము చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధియందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతయు ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీపము పెట్టువారు సాలిధాన్యము గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపమును ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేక దీపము పెట్టువారిని పరిహాసమాడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకొక కథ కలదు, చెప్పెదను వినుము అని వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెబుతూ ఉన్నారు. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచూ ఉండేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపము పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి ఒక స్తంభమును తీసుకుని వద్దాము అని పలకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును వెతికి దాని మొదట నరికి దానిని తీసుకువచ్చి ఆలయములో స్వామికెదురుగుండా పాతి దానిపై శాలిధాన్యము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెళ్ళు పెళ్ళుమని శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపము ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉండెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూసి, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతలో ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ముల్లారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధులు అలవాటు అవుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చేయక మెలగితిని. నేను నా పరివారముతో కూర్చొని ఉన్న సమయమున విప్రుడు వచ్చి నన్ను ఆశ్రయిస్తే అతనిని నా కాళ్ళు పట్టమని, ఆ నీళ్లు నెత్తిపై చల్లుకొమ్మని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడను. నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండుడని చెప్పెడువాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్నెవరూ మందలింపలేకపోయారు. నేను చేయు పాపకార్యములకు హద్దులు లేకపోయేవి. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలయందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తరువాత వృక్షజన్మమెత్తి కీకారణ్యమందుండి నేను చేసిన పాపములను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియచేసి తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యము పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి.
వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదా అని మునులు అనుకునిచుండగా ఆ పురుషుడు ఆ మాటను ఆలకించి, ముని పొంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గమేమైనా కలదా? నా కర్మబంధము ఏ విధంగా నశించును? నా ఈ సంశయమును తీర్చమని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో తాము మాట్లాడుకొని అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కాబట్టి వివరించమని కోరిరి. అంతలో అంగీరసుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఈ అధ్యాయానికి కంటిన్యూషన్గా రేపు 17వ అధ్యాయాన్ని చూద్దాం. షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.